వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. దీక్షితులు గారు ధ్యానంలో ఉంటారు. అప్పుడే అతనికి ఏదో కనిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వెంటనే అతని శిష్యుడికి దీక్షితులు గారు ఇలా చెప్తారు, వెంటనే జయదేవికి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్పి అనగానే ఇక దీక్షితులు గారి శిష్యుడు కబురు పెడతాడనమాట జయదేవ్కి రమ్మన్నట్టుగా. ఇక జయదేవ్ మనసులో అనుకుంటారు, దీక్షితులు గారు అర్జెంటుగా రమ్మన్నారంటే మళ్ళీ మిత్రకి ఏమైనా గండం రాబోతుందా అని టెన్షన్ పడుతూ ఉంటారు. మరోపక్క హాల్లో మిత్ర, లక్ష్మి వాళ్ళిద్దరి పిల్లలతో అలాగే ఇటు జాను, వివేకులు కూడా ఉంటారనమాట. ఇక అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఏవో కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక కొంత దూరంలో మెట్ల పైన దేవి అని ఏమో ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నట్టుగా చూపిస్తూ ఉంటారనమాట, అటు ఇటు తిరుగుతూ. ఇక అప్పుడే ఇటు మిత్ర వాళ్ళ ఇంటికి కార్లో ఒక ఆవిడ వస్తుంది. కార్లో నుంచి దిగి ఇక నడుచుకుంటూ వస్తూ ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇక ఇంట్లోకి వస్తుంది. ఇక ఆవిడ కళ్ళని చూపిస్తూ ఉంటారు. మరి వచ్చిన ఈ కొత్త క్యారెక్టర్ వల్ల మిత్ర జీవితంలో ఇంకా ఏమేమి మార్పులు రాబోతున్నాయి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అయితే వచ్చిన ఆవిడ ఫుల్ ఫేస్ రివీల్ చేయలేదు. సో కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము ఇంట్రెస్టింగ్గా ఏం జరగబోతుంది రేపటి ఎపిసోడ్లో. So thank you, thanks for watching.